ఫ్రెండ్స్, ఒక అబ్బాయి గత పదకొండు నెలలుగా ఒక అమ్మాయితో సహజీవనం చేస్తూ గడుపుతూ ఉన్నాడు. అయితే హఠాత్తుగా అతనికి ఒకరోజు అతను సహజీవనం చేస్తుంది ఆ అమ్మాయి కాదు, ఆమె ఒక దెయ్యమని తెలిసింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మీకు కూడా షాకింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది బీహార్లో జరిగిన నిజమైన సంఘటన. అసలు ఒక దెయ్యంతో ఆ అబ్బాయి పదకొండు నెలల పాటు సహజీవనం చేసి ఆ తరువాత ఏం జరిగిందో ఈ పూర్తి సంఘటనకు సంబంధించిన వివరాలు మొత్తం ఈ రోజు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ ఒళ్ళు గగురు పుడిచే సంఘటన బీహార్లో చోటు చేసుకుంది. బీహార్లో ఇరవై ఐదేళ్ల హేమంత్ అనే ఒక అబ్బాయి తన తల్లిదండ్రులతో నివసిస్తూ ఉండేవాడు. అయితే హేమంత్ వాళ్ళ నాన్న వ్యాపారం చేస్తూ ఉండేవాడు. కానీ ఆయన సడన్ గా అనారోగ్యానికి గురయ్యాడు. అయితే హేమంత్ వాళ్ళ నాన్న ఏం వ్యాపారం చేస్తాడు అంటే, ఆయన ఆ ఊర్లోని చుట్టుపక్కల గ్రామాలలోని ప్రజల నుంచి గోధుమలు మరియు బియ్యం కొని వారి గోదాముల్లో ఉంచుకొని వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అంటే ఆ బియ్యాన్ని గోధుమలని దాచిపెట్టి బాగా ధర పెరిగినప్పుడు వాటిని మళ్ళీ తిరిగి అమ్ముతూ ఉండేవాడు. ఇక ఎవరైనా ప్రజలు వారికి బియ్యం లేదా గోధుమలు కావాలి అని అడిగినప్పుడు ఆయన తన మోటార్ సైకిల్ మీద ఒకటి లేదా రెండు బియ్యం బస్తాలు పెట్టుకొని వాళ్ళకి ఇచ్చి వస్తూ ఉండేవాడు. ఈ విధంగానే ఈ కథ అనేది మొదలైంది. ఇక అటువంటి వ్యాపారం చేసే ఆయన కొడుకే హేమంత్. అతనికి ఇరవై ఐదేళ్ళు సంవత్సరాలు, బిఏ చివరి సంవత్సరం చదువుతూ ఉన్నాడు. ఇక అటువంటి సమయంలో ఆయన తండ్రి హఠాత్తుగా అనారోగ్యానికి గురయ్యాడు. దీంతో వారి వ్యాపారం కూడా మూతపడింది. ఇక వెంటనే హేమంత్కు ఏమని అనిపిస్తుంది అంటే, ఈ సమయంలో తను ఇంటికి వెళ్లి తన తండ్రికి సహాయం చేయాలి అని. అందువల్ల హేమంత్ కూడా తన గ్రామానికి వెళ్లి తన ఇంట్లోనే ఉంటూ తన తండ్రి చేసే వ్యాపారాన్ని నడపటం మొదలుపెట్టాడు. ఇక చుట్టుపక్కల గ్రామాల నుండి ఎవరికైనా సరుకు కావాలి అని వార్త వచ్చినప్పుడల్లా అతను కూడా తన మోటార్ సైకిల్ మీద గోధుమలు మరియు బియ్యం తీసుకువెళ్లి అమ్ముతూ ఉండేవాడు. కేవలం వారి ఊర్లో మాత్రమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు ఎంత దూరమైనా సరే గోధుమలు మరియు బియ్యం తీసుకువెళ్లి ఇచ్చి వస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు అతనికి తన గ్రామం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మరొక గ్రామం నుండి గోధుమల సంచి అమ్మకానికి సిద్ధంగా ఉందని వార్త వస్తుంది. ఇక వెంటనే హేమంత్ తన మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి ఆ గ్రామానికి చేరుకుంటాడు. ఇక అక్కడ రైతు నుంచి గోధుమల బస్తాలు కొని తన మోటార్ సైకిల్ మీద పెట్టుకుంటాడు. ఇక ఆ మోటార్ సైకిల్ మీదే తన గోదాం వైపు వెళుతూ ఉంటాడు. అయితే అతను తన ఊరికి వెళ్ళాలి అంటే దారి మధ్యలో ఒక కాలువ అనేది ఉంటుంది. ఇక ఆ కాలువ పైన ఒక వంతెన ఉంటుంది. ఆ వంతెన దాటితే ఆ కాలువను దాటవచ్చు. కానీ ఆ వంతెన అనేది చాలా ఎత్తుగా ఉంటుంది. అయితే ఆ కాలువ పక్కన ఉన్న వంతెన మార్గం అనేది ఒక షార్ట్ రూట్. అందుకే చాలా తక్కువ మంది మాత్రమే అటువైపు నుంచి వెళుతూ ఉండేవారు. అందుకే అది ఒక నిర్మానుష్య ప్రదేశంలాగా ఉండేది. ఇక ఎప్పటిలాగానే హేమంత్ ఆ రోజు కూడా మోటార్ సైకిల్తో ఆ వంతెనను ఎక్కాలి అని ప్రయత్నించినప్పుడు సడన్ గా అతని మోటార్ సైకిల్ అనేది ఆగిపోతుంది. ఇక బండిని నడిపిస్తూ పైకి ఎక్కిద్దాము అంటే బండి మీద సంచి ఉంది. దీంతో బండి చాలా బరువుగా ఉండటంతో అతను ఎక్కించలేకపోతాడు.
పైగా ఇది మే నెల, ఎండలు ఎలా ఉన్నాయో బాగా తెలుసు కదా. మరోవైపున అతని మోటార్ సైకిల్ పదే పదే స్టార్ట్ చేస్తున్నా ఆగిపోతూ ఉంది. ఇక అతను ఆ విధంగా కొన్నిసార్లు పైకి ఎక్కించడానికి ట్రై చేస్తూ ఉన్నా కూడా అతని మోటార్ సైకిల్ మాత్రం పైకి కదలటం లేదు. దీంతో అతను చాలాసేపు ప్రయత్నించి బండి బరువుగా ఉండటంతో అక్కడే ఆగిపోయాడు. ఇక ఎంతోసేపు ఎండలో ఉండటంతో అతను చాలా అలసిపోయి ఇక నా వల్ల కాదు అని కిందకు దిగి ఒక చెట్టు నీడలో కూర్చున్నాడు. ఇక అక్కడే చెట్టు నీడలో కూర్చున్న హేమంత్ కాసేపటికి మళ్లీ లేచి నిలబడ్డాడు. ఇక అసలే అది మధ్యాహ్న సమయం, చుట్టూ అడవిలాగా పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. ఇక చుట్టుపక్కల అతనికి దగ్గరలో ఎటువంటి ఇల్లులు కూడా కనిపించడం లేదు. అందుకే అతను మళ్లీ లెగిచి తన మోటార్ సైకిల్ ఎలాగైనా స్టార్ట్ చేసి నడపడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ అతను ఎంత ప్రయత్నిస్తున్నా కూడా మోటార్ సైకిల్ మాత్రం ఆ బ్రిడ్జిని ఎక్కలేకపోతుంది. దీంతో అతను మళ్లీ అలసిపోయి మళ్లీ తన మోటార్ సైకిల్ను స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఎవరినైనా సహాయం అడుగుదాము అన్నా అతనికి ఎవరూ కనిపించడం లేదు. ఎందుకంటే తన మోటార్ సైకిల్ను ఎవరైనా నెడితే అది వెంటనే స్టార్ట్ అవుతుందేమోనని అతనికి అనిపిస్తూ ఉంది. అయితే అప్పుడే అక్కడ ఉన్న చెట్ల మధ్యలోనున్న ఒక చిన్న ఇరుకైన దారి గుండా ఒక అమ్మాయి వస్తూ కనిపించింది. ఇక ఆ అమ్మాయి తనకు దగ్గరగా వచ్చే కొద్దీ చూడటానికి ఎంతో అందంగా ఉంది. ఎందుకంటే అంత ఎండలో చెమట పట్టి ఉన్నా కూడా ఆ అమ్మాయి ముఖం అనేది ఎంతో కాంతివంతంగా వెలిగిపోతూ హేమంత్కు కనిపిస్తూ ఉంది. ఆ అమ్మాయిని చూసిన మొదటి చూపులోనే హేమంత్కు ఆ అమ్మాయి బాగా నచ్చేసింది. ఇక హేమంత్ దగ్గరకు వచ్చిన ఆ అమ్మాయి మీకేమైనా సహాయం కావాలా అని అడిగింది. ఇక వెనక్కి తిరిగి ఆ అమ్మాయి వైపే చూస్తున్న హేమంత్ ఆ అమ్మాయిని సహాయం అడగటానికి మొహమాట పడుతూ ఉన్నాడు. అయితే ఆ అమ్మాయి మళ్ళీ మీకేమైనా సహాయం కావాలంటే అడగమని చెప్పింది. ఇక వెంటనే హేమంత్ తన మోటార్ సైకిల్ స్టార్ట్ అవటం లేదని, దాన్ని పైకి ఎక్కించాలంటే కొద్దిసేపు నెట్టాల్సి ఉంటుందని చెప్పాడు. కానీ దగ్గరలో ఎవరూ కనిపించటం లేదు, అందుకే ఇక్కడే ఉన్నానని చెప్పాడు. ఇక ఆ అమ్మాయి కూడా పర్వాలేదు, మీరు బండి ఎక్కండి, నేను బండిని నెడతాను అని చెప్పింది. ఇక మొహమాట పడుతూనే ఉన్నా మరో దారి లేక హేమంత్ కూడా బండిపైన ఎక్కి కూర్చొని స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి వెనక్కి నిలబడి బండిని నెట్టడం మొదలుపెట్టింది. ఆ విధంగా కొద్ది దూరం నెట్టేసరికి బండి అనేది స్టార్ట్ అయింది. ఇక హేమంత్ ముందుకు నడుపుతూ ఇక మీరు నెట్టాల్సిన అవసరం లేదు, బండి స్టార్ట్ అయిందని ఆ అమ్మాయికి thanks చెబుతాడు. ఆ అమ్మాయి కూడా పర్వాలేదని చెప్పి అతని వైపే చూస్తూ ఉంటుంది. ఇక హేమంత్ కూడా అక్కడి నుండి బయలుదేరి ముందుకు వచ్చేస్తాడు. అయితే అతని ఇంటికి వచ్చిన తర్వాత కూడా తన కళ్ళల్లో ఆ అమ్మాయి రూపమే పదే పదే కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ అమ్మాయిని ఎప్పుడు కలవాలి, ఎలా కలవాలి, ఎప్పుడు చూస్తాను అని ఆలోచిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆ అమ్మాయి మీద ఫీలింగ్ అనేది హేమంత్కు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. బహుశా అతను మొదటి చూపులోనే ఆ అమ్మాయిని ప్రేమించేశాడేమో, అందుకే అతనికి మళ్ళీ మళ్ళీ ఆ అమ్మాయిని కలవాలి అనిపించింది.
మరుసటి రోజు కూడా ఆ అమ్మాయిని ఎలాగైనా కలవాలి అనుకున్నాడు. కానీ అతనికి ఆమె పేరు మాత్రం అప్పటికీ కూడా తెలీదు. దీంతో మరుసటి రోజు కూడా అతనికి పక్క ఊరు నుండి ఒక ఆర్డర్ ఉండటంతో తన మోటార్ సైకిల్ తీసుకువెళ్లి ఆమెను కలవాలని ఆ రూట్లోనే వెళతాడు. ఎందుకంటే ఆ రోజు కూడా పక్క గ్రామం నుంచి పది కేజీల బియ్యం బస్తాను తీసుకోవాలి అని ఒక ఆర్డర్ అనేది వస్తుంది. ఇక అతను తన మోటార్ సైకిల్ మీద ఆ బియ్యం బస్తాను తన గోదాం వైపు తీసుకువెళ్ళటానికి ఆ వంతెన దగ్గరికి వస్తాడు. అయితే ఆ వంతెనను దాటాలి అనుకున్నప్పుడు ఆ అమ్మాయి మళ్లీ కనపడుతుందనే ఒక చిన్న ఆశతో తన మోటార్ సైకిల్ బాగానే ఉన్నా కూడా తన సైకిల్ను అక్కడే పార్క్ చేసి మునుపటి రోజు ఎక్కడైతే అంటే ఏ చెట్టు కింద అయితే కూర్చున్నాడో ఆ చెట్టు కిందే ఆ అమ్మాయి కనపడుతుందేమోనని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇప్పటికీ ఎన్నోసార్లు పక్క గ్రామం నుంచి ఈ వంతెన ద్వారా హేమంత్ బియ్యాన్ని తన గోదాంకు తీసుకువెళుతూ ఉన్నాడు. కానీ ఆ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడూ కూడా చూడలేదు. నిన్న మాత్రమే అతను ఆ అమ్మాయిని చూశాడు. అందుకే అతను మళ్ళీ ఆ అమ్మాయి కనిపిస్తుందేమోనని అక్కడే కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి కనపడుతుందేమోనని ఎంతో ఆశపడుతూ ఉన్నాడు. అయితే అతని ఆశ కొద్దిసేపటికే ఫలించింది. ఎందుకంటే చెట్టు కింద కూర్చొని ఎదురు చూస్తూ ఉండగా ఆ అమ్మాయి మళ్లీ దూరం నుంచి అదే ఇరుకైన దారిలో రావటాన్ని హేమంత్ గమనించాడు. ఇక చెట్టు కిందే మళ్లీ కూర్చొని ఉన్న హేమంత్ దగ్గరికి ఆ అమ్మాయి వచ్చి, ఏంటి మీరు మళ్ళీ ఈ రోజు కూడా ఇక్కడే కూర్చున్నారు, ఏదైనా సమస్య అని అడుగుతుంది. ఇక మళ్ళీ హేమంత్ అదే సమాధానం చెబుతాడు. వంతెన ఎక్కించడానికి చాలా కష్టంగా ఉంది, అందుకే అలసిపోయి ఇక్కడ కూర్చున్నాను అని చెబుతాడు. ఇక ఆ అమ్మాయికి కూడా హేమంత్తో మాట్లాడాలి అనిపించింది. అందుకే అతని పక్కన కూర్చొని మాట్లాడటం మొదలుపెట్టింది. ఇక వెంటనే ఆ అమ్మాయి, మీరేం చేస్తారు, ఇటువైపు ఎక్కడికి వెళుతున్నారు అని ప్రశ్నించింది. ఇక వెంటనే హేమంత్, నేను బియ్యం మరియు గోధుమల వ్యాపారం చేస్తానని, ఆర్డర్ మీద ఇటువైపుగా ఆ గోధుమల సంచులను తీసుకుని వెళుతూ ఉంటానని చెప్పాడు. ఇక మీరు ఇంత చిన్న వయసులోనే వ్యాపారం చేస్తున్నారు, అది కూడా ఇంత కష్టమైన పని అని ఆ అమ్మాయి మీరు చాలా కష్టపడి పనిచేస్తున్నారు అని హేమంత్ను చాలా పొగుడుతూ చెబుతుంది. ఈ విధంగా ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఇక ఆ తర్వాత హేమంత్, ఇటువంటి నిర్మానుష్య ప్రదేశంలో మీరిక్కడ ఏం చేస్తున్నారు, నిన్న కూడా ఇక్కడే కనిపించారు కదా, మీ ఇల్లు ఎక్కడ ఉంది అని అడుగుతాడు. ఇక అప్పుడు ఆ అమ్మాయి దూరంగా ఉన్న ఒక ఇంటిని చూపిస్తుంది. ఇక హేమంత్ కూడా రెండు నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న ఇల్లు అనేది కనిపిస్తుంది. ఇక ఆ అమ్మాయి అక్కడ మా నాయనమ్మ ఉంటుందని, ఆమెతోనే నేను ఉంటున్నానని, అయితే ఇప్పుడు మా నాయనమ్మ తన బంధువుల ఇంటికి వెళ్ళటంతో నేను ఇంట్లో ఒంటరిగా ఉంటున్నానని, దీంతో కాలక్షేపం కోసం కాసేపు ఇలా బయటికి వచ్చానని చెబుతుంది. ఇక హేమంత్ కూడా తన గురించి, తన పేరేమిటి, తన గురించిన మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటాడు. అయితే అప్పుడే అటుగా సైకిల్ మీద ఒక వ్యక్తి వస్తూ ఉంటాడు. దూరం నుంచి అతన్ని చూసిన ఆ అమ్మాయి హేమంత్తో నాకు పని ఉందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక హేమంత్ కూడా ఆమెను మళ్లీ కలవాలనే ఆశతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఆ విధంగా హేమంత్ మళ్ళీ మరుసటి రోజు కూడా ఆ అమ్మాయిని కలవటానికి ఆ వంతెన దగ్గరికే వచ్చి ఆమె కోసం ఎదురు చూస్తూ అక్కడే కూర్చుంటాడు. ఎందుకంటే ఆ అమ్మాయి రూపాన్ని, ఆమెతో పరిచయాన్ని హేమంత్ మర్చిపోవాలి అనుకున్నా మర్చిపోలేకపోతున్నాడు. అయితే అలా ఎదురు చూస్తున్న హేమంత్కు ఆ అమ్మాయి ఒక మామిడి చెట్టు కింద కనిపించింది. ఆమె ఆ మామిడి చెట్టు కింద పండ్లు ఏరుకుంటూ ఉంది. ఎంతసేపటికి కూడా ఆ అమ్మాయి హేమంత్ వైపు అస్సలు చూడటం లేదు. దీంతో హేమంత్ ఆ అమ్మాయి చూడటం లేదని అతనే ఆమె దగ్గరకు నడుచుకుంటూ వెళతాడు. ఇక ఆమె దగ్గరకు వెళ్లి ఆమెతో మాట్లాడాలి అనుకుంటాడు. ఇక వెంటనే హేమంత్ను అక్కడ చూసిన ఆ అమ్మాయి కూడా ఆశ్చర్యపోతుంది. మీరు ఈ సమయంలో మళ్ళీ ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది. ఇక మళ్ళీ హేమంత్ నేను నీకోసమే ఇక్కడికి వచ్చానని చెబుతాడు. ఇక ఆ అమ్మాయి నా కోసమా అని ఆశ్చర్యపోతుంది. మరి నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని హేమంత్ అడుగుతాడు. ఇక ఆ అమ్మాయి నాకు మామిడి పండ్లంటే చాలా ఇష్టం, అందుకే మామిడి పండ్లు తీసుకుంటున్నానని చెబుతుంది. ఇక వెంటనే హేమంత్ ఈ రోజు ఎందుకు నువ్వు వంతెన దగ్గరకు రాలేదని ఆమెను అడుగుతాడు. ఇక వెంటనే ఆ అమ్మాయి ఈ రోజు నానమ్మ ఊరు నుంచి వస్తుందని, అందుకే నేను అక్కడికి రాలేదని చెబుతుంది. ఆ తర్వాత హేమంత్ ఆమెను ఏమని అడుగుతాడు అంటే, మనిద్దరం రెండు రోజుల నుంచి మాట్లాడుకుంటూ ఉన్నా కూడా మీ పేరేమిటో కూడా నాకు తెలీదు, నీ పేరేమిటి అని అడుగుతాడు. ఇక ఆ అమ్మాయి నా పేరు పూనం అని చెబుతుంది. అయితే హేమంత్ ఆమె పేరు విన్న వెంటనే ఎక్కడో విన్నట్లుగా అనిపిస్తుంది. అందుకే ఆమెతో మరి కాసేపు మాట్లాడాలి అనుకుంటాడు. కానీ ఈ విధంగా రోడ్డు మీద మాట్లాడితే మళ్ళీ ఆ అమ్మాయి వెళ్ళిపోతుందేమోనని భయపడి, నాకు కాస్త దాహంగా ఉంది, మీ ఇంటికి తీసుకువెళ్ళి నీళ్ళిస్తావా అని అడుగుతాడు. ఇక ఆ అమ్మాయి కూడా సరే అని చెప్పి తన ఇంటికి తీసుకుని వెళుతుంది. ఆ తరువాత అతన్ని ఇంటి బయటే నిలబెట్టి తనకి తాగటానికి నీళ్లు తీసుకుని వస్తుంది. ఇక ఆమె తీసుకువచ్చిన నీరు చాలా చల్లగా తీయగా ఉంటాయి. ఆ నీళ్లు తాగిన వెంటనే హేమంత్ కూడా చాలా తృప్తి చెందుతాడు. ఆ తరువాత ఆ అమ్మాయి మిమ్మల్ని మళ్ళీ నేను రేపు కలుస్తానని చెబుతుంది. ఎందుకంటే ఈరోజు అమ్మమ్మ వచ్చేస్తుంది అని చెబుతుంది. ఇక దీంతో కూడా హేమంత్ ఏం చేయలేక, సరే నేను మళ్ళీ నీకోసం రేపు అదే మామిడి చెట్టు కింద ఎదురు చూస్తూ ఉంటాను, రేపు నువ్వు అక్కడికి వచ్చి నన్ను కలుస్తావా అని అడుగుతాడు. ఆమె సరే అని చెబుతుంది. ఇక మరుసటి రోజు కూడా హేమంత్ ఆ మామిడి చెట్టు కింద ఆమె కోసం ఎదురు చూస్తూ కూర్చుంటాడు. కొంతసేపు ఎదురు చూసిన తర్వాత పూనం అతని దగ్గరకు వస్తుంది. ఇక ఆమెను చూసిన వెంటనే అతని ఆనందాన్ని ఆపుకోలేక ఆనందంగా హేమంత్ ఆమెను కౌగిలించుకుంటాడు. ఇక పూనం కూడా అతనికి అడ్డు చెప్పదు. అంటే ఆ అమ్మాయి కూడా అతన్ని ప్రేమిస్తుందని హేమంత్కు అర్థమవుతుంది. అందుకే ఆ అమ్మాయి కూడా అతన్ని కౌగిలించుకుంది. ఇక అక్కడే ఆ ఇద్దరు కూర్చొని ఆ రోజు రాత్రంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక హేమంత్, నీ పేరు వింటుంటే ఎక్కడో విన్నట్లుగా అనిపిస్తుంది, కానీ నాకు ఎక్కడ విన్నానో గుర్తుకు రావటం లేదని చెబుతాడు. ఇక వెంటనే పూనం, ఈ పేరు వంద మందిలో ప్రతి పది మంది అమ్మాయిలు పెట్టుకునే పేరే కదా, అదేమి అంత ఆశ్చర్యం కాదులే అని చెబుతుంది. ఇక ఆ తరువాత హేమంత్, నీ ముఖాన్ని చూస్తుంటే కూడా నాకు ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తుంది, కానీ ఎక్కడ చూశానో గుర్తు రావటం లేదని చెబుతాడు.
ఇక మళ్ళీ పూనం బహుశా ఒకరిని పోలిన వాళ్ళు మరొకరు చాలా మందే ఉంటారు కదా, నాలాంటి పోలికలు ఉన్నవారిని ఎక్కడో చూసి ఉంటారులే అని మామూలుగా చెబుతుంది. ఇక హేమంత్ కూడా అదే అయి ఉంటుంది అని చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత హేమంత్ తను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్లుగా చెబుతాడు. పూనం కూడా తనను ప్రేమిస్తున్నట్లుగా చెబుతుంది. అంతేకాకుండా హేమంత్ తనను మొదటి రోజు చూసినప్పటి నుండి ఆమెను కలవటానికి రెండు రోజులుగా వంతెన దగ్గరికి వస్తున్నట్లుగా అసలు నిజాన్ని కూడా చెబుతాడు. ఇక పూనం కూడా నేను కూడా మిమ్మల్ని చూసిన వెంటనే ఇష్టపడటం మొదలు పెట్టానని చెబుతుంది. ఆ విధంగా వారు కొన్ని గంటల పాటు మాట్లాడుకుంటూనే ఉంటారు. దీంతో వారు ఎంతసేపు ఆ మామిడి చెట్టు కిందే గడిపారో కూడా వారు సమయాన్నే చూసుకోరు. ఉదయాన్నే నాలుగవుతుందని వారికి అర్థమవుతుంది. దీంతో ఆ అమ్మాయి ఇక మా నానమ్మ నిద్రలేచే సమయమైంది, నేను ఇంటికి వెళతాను, మళ్ళీ రేపు ఇక్కడే కలుద్దామని చెబుతుంది. హేమంత్ కూడా ఇక చేసేదేమీ లేక కష్టంగానే ఉన్నా కూడా తనను మళ్ళీ రేపు ఇక్కడే కలుస్తానని చెప్పి తన గ్రామానికి వెళ్ళిపోతాడు. ఆ విధంగా మరుసటి రోజు కూడా హేమంత్ అదే మామిడి చెట్టు కింద రాత్రి సమయంలో పూనంను కలుస్తాడు. ఇక ఆ రోజు పూనం హేమంత్ ఒడిలో తల పెట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది. అయితే హేమంత్ ఆమె మీద తన ప్రేమను అదుపు చేసుకోలేక ఆమెను ముద్దు పెట్టుకోవాలి, ఆమెతో మరింత ప్రేమగా గడపాలి అనుకుంటాడు. అయితే పూనం మాత్రం పెళ్లి కాకుండా నాకు ఇవన్నీ ఇష్టం లేదని చెబుతుంది. ఇక హేమంత్ కూడా ఆమె అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఆమెను మరింతగా ప్రేమించడం మొదలు పెడతాడు. మూడవ రోజు కూడా ఆమెను కలవటానికి రాత్రి సమయంలో వెళ్లేటప్పుడు అతనితో పాటు ఒక కుంకుమ భరణను కూడా తీసుకువెళతాడు. ఇక ఆ రోజు కూడా పూనం అతని కలవటానికి వచ్చిన సమయంలో అతను మళ్ళీ తన ప్రేమను పూనంకు వ్యక్తపరిచి తన చేతిలో ఉన్న కుంకుమను ఆమె నుదుటి మీద పెడతాడు. ఇక ఆ రోజు రాత్రి ఆ ఇద్దరు కూడా ఒక్కటవుతారు. ఆ రోజు పూనం కూడా అతనికి అడ్డు చెప్పదు. ఆ విధంగా వరుసగా నాలుగు రోజుల పాటు హేమంత్ ప్రతిరోజు ఆమె దగ్గరకు రాత్రి సమయంలో ఆ మామిడి చెట్టు కింద కలవటానికి వెళుతూ ఉండేవాడు. ఇక కొద్ది రోజులకు హేమంత్ ఆమె గ్రామానికి దగ్గరలోని ఒక గోదాంను తీసుకొని అక్కడే తన సరుకును నిలువ చేయటానికి తీసుకున్నానని తన ఇంట్లో చెబుతాడు. రాత్రి సమయంలో అక్కడే నిద్రపోతానని ఇంట్లో వారికి చెబుతాడు. ఇక ఇంట్లో వారు కూడా గోదాం కాబట్టి ఒంటరిగా సరుకును వదలలేరు కాబట్టి సరే అని ఎవరూ అడ్డు చెప్పరు. ఇక ఆ రోజు నుండి హేమంత్ పూనంకు దగ్గరలోనే ఉంటూ ఆమెను ప్రతిరోజు రాత్రి మామిడి చెట్టు కింద కలుస్తూ ఉండేవాడు. అయితే ఈ విధంగా పదకొండు నెలల పాటు పూనం మరియు హేమంత్ ప్రతిరోజు రాత్రి మామిడి చెట్టు కిందే కలుస్తూ ఉన్నారు. ఒక్కరోజు కూడా వారు కలవకుండా ఉండలేదు. ప్రతిరోజు రాత్రి ఎంత వర్షం పడుతున్నా, ఎంత చలిగా ఉన్నా కూడా హేమంత్ ఆమెను కలవకుండా ఉండలేకపోయేవాడు. అందుకే ప్రతిరోజు రాత్రి ఆమె దగ్గరకు వెళ్లేవాడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే పూనం కూడా అతన్ని ఒక్కసారి కూడా తన ఇంటికి తీసుకువెళ్ళమని, అలాగే తనను పెళ్లి చేసుకున్నట్లుగా అతని ఇంట్లో చెప్పమని ఎప్పుడూ అడగలేదు. హేమంత్ కూడా ఆమెను మా ఇంటికి రమ్మని ఎప్పుడూ అడగలేదు. అతనేం ఆలోచించాడు అంటే తన తండ్రి ఆరోగ్యం ఇప్పుడు సరిగా లేదు కాబట్టి ఆయన ఆరోగ్యం కుదుట పడిన తర్వాత ఆమెను ఇంటికి తీసుకువెళ్లి పరిచయం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడు. అందుకే ఆమెను ఎప్పుడూ ఇంటికి రమ్మని అడగలేదు. ఇక ఆ రోజు రాత్రి కూడా హేమంత్ పూనంను కలవటానికి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. అయితే ఆ రోజు అప్పటికే పూనం అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వారిద్దరూ కాసేపు ప్రేమగా గడిపిన తర్వాత హేమంత్ పూనంతో ఏమని చెబుతాడు అంటే, రేపు రాత్రి నేను నిన్ను కలవటానికి రాకపోవచ్చు అని చెబుతాడు. ఇక వెంటనే పూనం ఎందుకు అని అడుగుతుంది. ఇక వెంటనే హేమంత్ రేపు నేను ఒక కేసు పని మీద కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది, అందుకే రేపు రాకపోవచ్చు అని చెబుతాడు. ఇక వెంటనే పూనం ఆశ్చర్యంగా ఏం కేసు విషయంలో మీరు కోర్టుకు వెళుతున్నారు అని అడుగుతుంది. ఇక వెంటనే హేమంత్ ఒక సంఘటన విషయంలో నేను ప్రధాన సాక్షిగా ఉన్నాను, అందుకే పోలీసులు నన్ను రేపు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పమని అడిగారు, అంతకుమించి మరేమీ లేదు, నేను రేపు వెళ్ళి ఎల్లుండి కల్లా తిరిగి వచ్చేస్తానని చెబుతాడు. ఇక పూనం కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంటానని చెబుతుంది. ఇక హేమంత్ కూడా ఆమెను సంతోషంగా కౌగిలించుకొని రేపు నిన్ను కలవకుండా చూడకుండా ఎలా ఉంటానో అని ఎంతో బాధపడుతూ ఆమెకు బాయ్ చెప్పి మళ్ళీ తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు హేమంత్ ఇక తను సాక్ష్యం చెప్పాల్సిన కేసు కోసం కోర్టుకు వెళ్తాడు. అసలేం జరిగింది అంటే సరిగ్గా ఏడాది క్రితం హేమంత్ ఎప్పటిలాగానే తను గోదాములు బియ్యం ఆర్డర్ తీసుకుని రావటానికి పక్క ఊరికి వెళ్లి వస్తూ ఉండగా నది ఒడ్డున ఒక అమ్మాయి శవమై పడి ఉంటుంది. ఇక అమ్మాయిని నది ఒడ్డున చూసిన వెంటనే హేమంత్ నదిలోకి వెళ్లి ఆ అమ్మాయిని నీటిలో నుండి బయటకు తీసుకుని వస్తాడు. అయితే అప్పటికే ఆ అమ్మాయి తలంతా కూడా చాలా గాయమై ఉంటుంది. ముఖం చూద్దాము అంటే చాలా భయంకరంగా గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉంటుంది. దీంతో హేమంత్ వెంటనే ఆ సంఘటన గురించి పోలీసులకు సమాచారాన్ని ఇస్తాడు. ఇక పోలీసులు కూడా ముందుగా ఆ అమ్మాయిని చూసింది హేమంతే కాబట్టి కోర్టులో ఈ అమ్మాయి కేసు వచ్చినప్పుడు సాక్ష్యం చెప్పడానికి కోర్టుకు రావాల్సిందిగా హేమంత్ను అడుగుతారు. దానికి హేమంత్ కూడా సరే అని చెబుతాడు. ఇక ఆ కేసుకు సంబంధించి హేమంత్ ఆ అమ్మాయి కేసులో సాక్ష్యం చెప్పడానికి కోర్టుకు వెళతాడు. అయితే ఆ రోజే కోర్టులో మొట్టమొదటిసారిగా ఆ చనిపోయిన అమ్మాయి తల్లిదండ్రులు మరియు అక్కని చూస్తాడు. యాదృచ్ఛికంగా చనిపోయిన అమ్మాయి పేరు కూడా పూనమ్మే అని అతనికి అప్పుడే తెలుస్తుంది. అంతేకాకుండా అతను కోర్టులో చనిపోయిన అమ్మాయి అక్క చూడటానికి తను రోజు కలుస్తున్న తన భార్య పూనం పోలికలతో కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే హేమంత్ కు మైండ్ బ్లాక్ అయినట్లుగా అనిపిస్తుంది. అయితే పోలీసులు కూడా ముందుగా ఆ అమ్మాయి ప్రమాదవశాత్తు నదిలో పడి లేదా యాక్సిడెంట్ అయ్యి చనిపోయి ఉంటుందని భావించారు. కానీ ఎప్పుడైతే కేసును దర్యాప్తు చేస్తూ ఉండగా ఆ అమ్మాయికి జరిగింది యాక్సిడెంట్ కాదని హత్య అని వారు తెలుసుకుంటారు. అసలేం జరిగింది అంటే పూనం కాలేజీలో చదువుతూ ఉండగా ఆమెను ఒక అబ్బాయి ప్రతిరోజు ప్రేమిస్తున్నానని వెంటపడుతూ వేధిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు అతని వేధింపులు తట్టుకోలేక పూనం కాలేజీలో అందరూ చూస్తుండగా అతని చెంపదెబ్బ కొట్టింది. దీంతో అతను ఆవేశంతో పూనం మీద పగ తీర్చుకోవాలని తన ఇద్దరు స్నేహితులతో కలిసి ఒకరోజు పూనంను కిడ్నాప్ చేసి ఆ నిర్మానుష్య ప్రదేశానికి తీసుకుని వస్తాడు. ఆ తరువాత ఆమెను బలాత్కారం చేయాలి అనుకుంటాడు. అయితే ఆ సమయంలో పూనం అతని నుండి తప్పించుకోవాలని పారిపోయే ప్రయత్నం చేస్తుంది. దీంతో అతను కోపంతో ఆమెను ఒక రాడ్డుతో తల మీద బలంగా కొడతాడు. దీంతో పూనం అక్కడికక్కడే చనిపోతుంది. ఆ తర్వాత అతను పూనం యాక్సిడెంట్లో చనిపోయింది అని నిరూపించడానికి ఆమె ముఖమంతా కూడా గాయపరిచి ఎవరు గుర్తుపట్టకుండా చేసి ఆమెను నదిలో పడేస్తాడు. ఇక పూనంకు సంబంధించిన అసలు నిజం మొత్తం తెలుసుకున్న తర్వాత హేమంత్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఏడాది క్రితం చనిపోయిన పూనంని తను పదకొండు నెలలుగా ప్రతిరోజు కలుస్తూనే ఉన్నాడు. పైగా అతను తనని పెళ్లి కూడా చేసుకున్నాడు. అసలు ఇదెలా సాధ్యం అంటే తను ఒక దెయ్యంతో ప్రేమలో పడ్డాడా అని ఆ ఆలోచనే అతనుకు ఎంతో భయాన్ని కలిగిస్తుంది. అందుకే అతను అసలేం జరిగిందో తెలుసుకోవటానికి పూనం తల్లిదండ్రులను కలవటానికి ఆమె గ్రామానికి వెళతాడు. ఇక అక్కడ హేమంత్ని చూసిన పూనం తండ్రి కూడా తన కూతురు విషయంలో అతను ఎంతో సహాయం చేసినందుకు ధన్యవాదాలు చెప్పి అతని తన ఇంట్లోకి తీసుకుని వెళతాడు. అయితే అప్పుడే వారి ఇంట్లో గోడకు తగిలించి ఉన్న పూనం ఫోటోను చూసి, ఆమె ఫోటోకు వేసిన దండను చూసి ఒక్కసారిగా హేమంత్కు వెన్నులో వణుకు పుట్టినట్లుగా అనిపిస్తుంది. ఇక అప్పుడే అతనికి ఒక్కొక్క దృశ్యం గుర్తుకు వస్తూ ఉంటుంది. ఆ రోజు అతను ఆ అమ్మాయి శవాన్ని నదిలో నుండి ఒడ్డుకు బయటకు తీసినప్పుడు ఆమె ముఖాన్ని గుర్తుపట్టలేకపోయాడు. కానీ ఆమె శరీర ఆకృతి పూనందే అని అతనికి బాగా అర్థమవుతుంది. ఇక ఆ తర్వాత హేమంత్ అక్కడి నుండి మళ్లీ తిరిగి భయపడుతూ తన గ్రామానికి వెళ్ళిపోతాడు. పూనంకి సంబంధించిన పూనం తన నానమ్మ ఇంట్లో ఉంటుందనే విషయం గురించి విచారించడం మొదలు పెడతాడు. దూరంగా కనిపిస్తున్న ఇంట్లో ఎవరుంటున్నారని అక్కడ కొంతమందిని అడగటం మొదలు పెడతాడు. అయితే అప్పుడే కొంతమంది ఆ ఇల్లు పది నుండి పదిహేనేళ్లుగా ఖాళీగా ఉంటుందని, ఆ నిర్మానుష్య ప్రదేశం ఎవరు నివసించటం లేదని చెబుతారు. ఇక ఆ మాటలు విన్న హేమంత్కు ఖచ్చితంగా చనిపోయిన పూనమే తనను వెంటాడుతున్నట్లుగా అర్థమవుతుంది. కానీ ఎందుకో అతనికి ఎంత ఆలోచించినా అర్థం కాదు. ఇక రెండు రోజుల పాటు ఇంట్లోనే భయపడుతూ పూనంను కలవటానికి రాత్రి సమయంలో మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళడు. కానీ పూనం మాత్రం హేమంత్ ఎప్పుడు వస్తాడా అని ఆ చెట్టు దగ్గరే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు హేమంత్ రాత్రి సమయంలో తన గోదాంలో కూర్చొని పూనం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అతని గోదాంలో లైట్లు వెలుగుతూ ఆరుతూ ఉంటాయి. కాసేపటికి అక్కడ లైట్లన్నీ ఆరిపోతాయి. అప్పుడే చీకటిగా ఉన్న అక్కడికి పూనం వస్తుంది. ఇక వస్తూ ఉన్నప్పుడు ఆమె పట్టీల శబ్దం హేమంత్కు వినిపిస్తుంది. ఇక ఆ శబ్దం పూనందే అని అతనికి బాగా అర్థమవుతుంది. అంటే పూనం తనను కలవటానికి ఇక్కడి వరకు వచ్చేసిందా అని హేమంత్ మనసులో భయపడుతూ ఉంటాడు. ఆ తరువాత పూనం నువ్విక్కడికి వచ్చావా అని అడుగుతాడు. ఇక పూనం అతని కంటికి కనపడకుండానే మీరు నన్ను కలవటానికి ఎందుకు రెండు రోజులుగా రావటం లేదని అడుగుతుంది. ఇక హేమంత్ భయపడుతూ తడబడుతూ ఏదో ఒక సమాధానం చెబుతూ ఉంటాడు. ఇక తన తడబాటు చూసిన పూనంకు కూడా ఆమె గురించిన అసలు నిజం హేమంత్కు తెలిసిపోయిందని అర్థమైపోతుంది. వెంటనే అక్కడ లైట్లు మళ్లీ వెలగటం మొదలవుతాయి. ఆ వెలుతురులో పూనం ముఖం మళ్లీ స్పష్టంగా హేమంత్కు కనిపిస్తుంది. ఎప్పటిలాగానే ఎంతో అందమైన ముఖంతో హేమంత్కు చిరునవ్వుతో ఆమె కనిపిస్తూ ఉంటుంది. ఆమె వెంటనే అతని కౌగిలించుకొని మిమ్మల్ని నేను చాలా మిస్ అయ్యానని, మీరు నన్ను కలవటానికి ఎందుకు రాలేదని అడుగుతూ ఉంటుంది. ఇక హేమంత్ వెంటనే పూనం అది నువ్వేనా అని అడుగుతాడు. ఇక వెంటనే పూనం కూడా, మీరు ఆలోచిస్తుంది నిజమే, ఆ రోజు మీరు నది ఒడ్డున నీటిలో నుండి బయటకు తీసింది నన్నే అని చెబుతుంది. ఇక వెంటనే ఒక్కసారిగా షాక్ అయిన హేమంత్, అసలు ఇదెలా సాధ్యం పూనం, నువ్వు చనిపోయావా అంటే నువ్వు ఒక దెయ్యమా అని అడుగుతాడు. అసలు నువ్వు నా వెనక ఎందుకు పడ్డావు? నేను నిన్నేం చేశాను? ఇంకా నేను నీకు హత్య చేసిన వారిని పట్టించడానికి ఎంతగానో సహాయం చేశాను కదా, మరి నా వెనుక ఇలా ఎందుకు పడుతున్నావు? నేను నీ విషయంలో ఏమైనా తప్పు చేశానా అని ఆమెను భయంగా అడుగుతాడు. ఇక అతని మాటలు విన్న పూనం, మీరు అలా నన్ను చూసి భయపడకండి, మీరెలా నన్ను మొదటి చూపులోనే ప్రేమించారు, నేను కూడా మిమ్మల్ని అంతగానే ఇష్టపడుతున్నానని చెబుతుంది. అసలేం జరిగింది అంటే, ఆమెను కాలేజీలో ఇబ్బంది పెడుతున్న ఒక అతను ఆమెను కిడ్నాప్ చేసి ఏ విధంగా హత్య చేశాడో, ఆ తర్వాత నదిలో ఎలా పడేశాడో ఆమె జరిగింది మొత్తం కూడా హేమంత్కు వివరంగా చెబుతుంది. అయితే ఆ సమయంలో అనుకోకుండా జరిగిన ఆ ప్రమాదంలో ఆమె ప్రాణాలు పోయాయి. కానీ ఆ నిజాన్ని ఆమె నెల రోజుల పాటు నమ్మలేకపోయిందట. ఆమె చనిపోయిన తర్వాత కూడా తాను ఇంకా బ్రతికున్నట్లుగానే భ్రమపడుతూ నెల రోజుల పాటు నేను ఆ నది ఒడ్డునే కూర్చొని అక్కడే అందరినీ పిలుస్తూ ఉన్నాను. నా శవాన్ని బయటకు తీసే సమయంలో నేను అక్కడే ఉన్నాను. మిమ్మల్ని నేను ఎంతోసేపు నన్ను కాపాడండి అని అరుస్తూనే ఉన్నాను. కానీ మీకు నా మాటలు వినిపించలేదు. ఆ తర్వాత రోజు మా అమ్మా నాన్నలు పోలీసులు అక్కడికి వచ్చినప్పుడు నేను వారితో కూడా మాట్లాడటానికి ప్రయత్నించాను. కానీ ఎవరూ కూడా నా మాటలు వినలేకపోయారు. అయితే నేను నెల రోజులు అక్కడే అక్కడే కనిపించిన వారితో మాట్లాడటానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నాను. ఇక మీరు అదే మార్గంలో ప్రతిరోజు అటువైపు వెళుతూ ఉండటాన్ని నేను చూస్తూ ఉండేదాన్ని. కానీ మీరు కూడా ఎప్పుడూ నా గొంతును వినలేకపోయారు. ఆ రోజు మీరు మీ బండి ఆగిపోయి చెట్టు కింద కూర్చొని ఉన్నారు కదా, ఆ రోజు కూడా ఎప్పటిలాగానే నేను మీకు కనపడతానేమోనని ఆశతో ఆ దారి గుండా నడుస్తూ వచ్చాను. అయితే ఆ రోజు ఆశ్చర్యకరంగా మీరు నన్ను చూడటం మాత్రమే కాదు, నా మాటను కూడా మీరు విన్నారు. ఇక నెల రోజుల నుండి ఎవరితో మాట్లాడకుండా ఉన్న నాకు మీతో మాట్లాడటం, మీరు నన్ను చూడగలుగుతున్నారు అని ఎంతో ఆనందించాను. అందుకే నేను మీకు సహాయం చేయగలనా అని అడిగాను. ఇక మీరు నా గొంతు కూడా విన్న వెంటనే నాకు మరింత సంతోషం కలిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు కూడా తెలుసు కదా. ఇక మీరు నా మీద చూపించిన ప్రేమకు నేను కూడా మిమ్మల్ని ప్రేమించడం మొదలుపెట్టాను. ఇక వెంటనే హేమంత్, పూనం నువ్వు చనిపోయావు కదా, నువ్వు ఎలా నన్ను ప్రేమించగలవు? దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెబుతాడు. ఇక పూనం మాత్రం, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు లేకుండా నేను ఉండలేను, పైగా మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు, ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పకండి అని అడుగుతూనే ఉంటుంది. ఇక వెంటనే హేమంత్ భయపడుతూనే, పూనం నువ్వే ఒక్కసారి ఆలోచించు, నువ్వు చనిపోయావు, నీతో కలిసి నేను ఎలా జీవించగలను? ఇది అసాధ్యం కదా, కాబట్టి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని ఏడుస్తూ చెబుతాడు. ఇక కొద్దిసేపు పూనం మాత్రం మిమ్మల్ని నేను వదిలి వెళ్ళలేనని చెబుతూనే ఉంటుంది. అయితే మరోవైపు హేమంత్ మాత్రం ఏడుస్తూనే ఉంటాడు. దయచేసి వెళ్ళిపో పూనం అని ఆమెను కోరుతూనే ఉంటాడు. ఇక అతని కన్నీరు చూసిన పూనం కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయి.
ఆమె ఎంతగానో అతన్ని ప్రేమిస్తుంది. కానీ ఈరోజు అతని తనను వదిలి వెళ్ళిపోమని చెబుతున్నాడు. ఇక అతని బాధను చూసిన పూనం కూడా, సరే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అంటే మీరు నాకు కర్మ చేసి తీరాలి, ఎందుకంటే నేను మీ భార్యను కాబట్టి మీరు కనుక నాకు మోక్షం కలగాలి అనుకుంటే నాకు మీరు కర్మ చేయాల్సి ఉంటుంది. ఇక వెంటనే హేమంత్ కూడా ఆ ఆచారాలన్నీ ఎలా చేయాలి అని అడుగుతాడు. ఇక వెంటనే పూనం, మా ఊరిలో ఒక పూజారి గారు ఉన్నారని, అతను చాలా గొప్ప పండితుడు, మీరు ఆయన దగ్గరకు వెళ్ళి గీతా పారాయణం చేసి అలాగే చేయవలసిన కర్మ గురించి అడిగి తెలుసుకోమని చెబుతుంది. ఇక వెంటనే హేమంత్ కూడా ఆమె గ్రామంలోని పూజారి దగ్గరికి వెళ్ళి తన భార్య చనిపోయిందని ఆమెకు కర్మను పూర్తి చేయండి అని కోరుతాడు. ఇక పూజారి గారు కూడా ఆమె ఎప్పుడు చనిపోయింది, ఎలా చనిపోయింది అన్ని వివరాలు అడుగుతాడు. ఇక హేమంత్ కూడా నిజం దాచకుండా జరిగింది మొత్తం ఆయనకు చెప్పి ఆమె తనకు ఎలా కనిపిస్తుందో, తనతో పాటే ఎలా ఉంటుందో మొత్తం వివరాలు చెబుతాడు. ఇక వెంటనే పూజారి కూడా కొన్ని మంత్రాలను పఠించి ఆమెకు చేయవలసిన కర్మ మొత్తాన్ని పూర్తి చేస్తాడు. ఆ తర్వాత ఏడు రోజుల పాటు హేమంత్తో ఉపవాస దీక్ష చేపించి ప్రతిరోజు కూడా అతను చేయవలసిన పూజలను చేపిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఈ ఏడు రోజులు పూర్తయ్యే కొద్దీ నీకు మధ్య మధ్యలో నీ భార్య ఆత్మ కనిపిస్తూ ఉండవచ్చు, కానీ నెమ్మది నెమ్మదిగా ఆమె పూర్తిగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతుందని చెబుతాడు. ఆయన చెప్పిన విధంగానే హేమంత్కు పూనం ఆత్మ మధ్యలో కొన్నిసార్లు కనిపిస్తూ అదృశ్యమవుతూ ఉండేది. ఇక ఏడవ రోజు ముగిసిన వెంటనే పూనం ఆత్మ శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచి మాయమవుతుంది. ఆ తర్వాత నుండి హేమంత్కు ఆమె కనపడటం పూర్తిగా ఆగిపోతుంది. ఇక హేమంత్ కూడా తను పూర్తిగా కనపడటం లేదని ఏం జరిగిందని పూజారిని వెళ్ళి అడుగుతాడు. పూజారి గారు కూడా ఆమె ఆత్మ కనుక మోక్షాన్ని పొందితే మీకు శాశ్వతంగా కనిపించదని, లేదా బహుశా ఆమెకు మరొక జన్మ లభించి కూడా ఉండవచ్చని చెబుతాడు. ఈ విధంగా హేమంత్ ఆత్మ రూపంలో ఉన్న తన భార్య నుండి పూర్తిగా విముక్తి పొందాడు. ఎందుకంటే ఫ్రెండ్స్, బీహార్లో నిజంగా జరిగిన ఈ సంఘటనను ఆ పూజారి గారే స్వయంగా అక్కడి ప్రజలకు చెప్పటం ద్వారా ఈ సంఘటన గురించి వెలుగులోకి వచ్చింది. ఇక ఆ తర్వాత హేమంత్ కూడా పూనంను కొన్ని రోజుల పాటు మర్చిపోలేకపోయాడు. ఎందుకంటే ఆమె చనిపోయిన ఆత్మ అయినా కూడా ఆమెను అతను మనస్ఫూర్తిగా ప్రేమించాడు. అందుకే ఆమెను అతను మర్చిపోలేకపోయాడు. కానీ చనిపోయిన వారితో అతను ఏ విధంగా కలిసి ఉండలేడు కాబట్టి ఆమె ఆత్మకు ఆత్మశాంతి చేయాలి అని హేమంత్ ఈ విధంగా చేశాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి హేమంత్ మరియు పూనం యొక్క వారి ప్రేమ కథ గురించి తెలుసుకున్న తర్వాత మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రమే కాకుండా పూనం ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి.